ఇక్కడ వచ్చిన నా వడ్డెర సోదరు సోదరి మనులందరినీ గురించి మాట్లాడటమే కాక సిమెంట్ పోలన్న గారు తన అభిప్రాయాన్ని కేవలం ఐదు నిమిషాల్లో ముగించాలితే అదేవిధంగా.
అందరికీ నమస్కారం. ముందుగా సభ అధ్యక్షుడు కృష్ణమూర్తి గారికి నా ప్రత్యేక వందనాలు. సభ మీద ఉన్న మన వడ్డెర కులస్తులు అందరికీ నా నమస్కారాలు. సభ కిందనున్న మా అక్క చెల్లెళ్ళకు, మా అత్తలకు, మా అన్నలకు, ప్రతి ఒక్కరికి, వడ్డెర బిడ్డలు అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం బాధపడాల్సింది ఒకటే, వడ్డెర జాతిలో మనం పుట్టడమే దౌర్భాగ్యమా అనిపిస్తుంది ఈ రాజకీయ పార్టీలు చూస్తుంటే. ఎందుకంటే వడ్డెర బిడ్డలు దాదాపుగా ముప్పై లక్షల మంది ఉన్న ఈ రాష్ట్రంలో కనీసమైన ఒక్క టికెట్ కూడా మనకి ఎమ్మెల్యే టికెట్ ఒక్కటి కూడా ఇయ్యలేని పరిస్థితి ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామనేది కూడా ప్రతి ఒక్కరూ మనం ఆలోచించుకోవాలా. ఇదే ఉమ్మడి జిల్లాలో, అనంతపూర్ ఉమ్మడి జిల్లాలో నాలుగు లక్షల ఎనభై వేల మంది ఉన్నాం. ఒక ఓటరుగా అయినా సరే రాజకీయ పార్టీలకి ఒక్కరు కూడా మనల్ని గుర్తించలేని స్థితికి వస్తున్నాం. ఎందుకు? తెలుగుదేశం ఇటు వైసీపీ పార్టీ వేరే వేరే బీసీ కులాసులకు ఎంతో మందికి ఇస్తున్నారు, కానీ మన ఒడ్డర బిడ్డలకు మాత్రం ఒక్కరు కూడా ఒక్క టికెట్ కూడా మనకేయించలేదు.
కాలువల్ సురేష్ కాలువల్ సురేష్ మాట్లాడతారు.
కాలుపల్లి కాలుపల్లి సురేష్ అన్న ప్లీజ్, ఒకవేళ మీ పేరు మర్చిపోయింటాం మేము, దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సురేష్.
అలాగే మనం ఉమ్మడి జిల్లాలో ఎంతోమంది చాలా విధాలుగా ఆర్థికంగా అయితేనేమి, కాంట్రాక్ట్లు అయితేనేమి, చాలామంది బోరు బండ్లు అయితేనేమి, ఎంతో విధిగా మనం సంపాదన లేక ముందుకు పోతున్నాం. కానీ వడ్డెర కులస్తుల్ని ఎందుకో ఎస్సీ ఎస్టీల కంటే అర్ధమానంగా చూస్తున్నారు ఈ జాతీయ పార్టీలైనా, ప్రాంతీయ పార్టీలైనా, తెలుగుదేశమైనా, వైసీపీ ప్రభుత్వం. ఎందుకు మనకి ఎమ్మెల్యే టికెట్ అర్హులం కాదనేది కూడా ప్రతి ఒక్కరూ ఒకరు ప్రశ్నించుకోవాలా. ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోండి, ఎందుకు మనం ఈ దౌర్భాగ్య స్థితిలో ఉన్నాము, వాళ్ళకి ఎందుకు వేయాలా మనం ఓటు? దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మన పెద్దలైతేనేమి, మన పిల్లలైతేనే ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశానికి ఊడగలు చేశాం. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కానీ వాటిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపించిన రోజులు ఇదే కదిరిలోనే మనం చేసిన రోజులు ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీ ఎందుకు గుర్తించలేదనేది కూడా ఈరోజు నేను సూటిగా అడుగుతున్నాను. తెలుగుదేశం పార్టీ గత రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయి వాళ్ళు చాలా ప్రత్యాశాపంలో ఉంటే కూడా మన వడ్డెర సోదరులందరినీ పిలిపించినారు. దాదాపుగా మూడు వందల మందిని పిలిపించినారు. ఇదే చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించి టీడీపీ ఆఫీసులో మీకు దామాస పద్ధతిలో ముప్పై లక్షల మంది ఉన్నారు, మీరు బీసీ కులాలలో మూడో స్థానంలో ఉన్న వడ్డర్లకు మేము ప్రాధాన్యత కల్పించలేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఉద్దేశంతోనే చాలామంది మన వాళ్ళు కూడా కో కొన్ని కోరికలు అడిగినారు. ఏది నామినేషన్ పోస్టులు అయితే కూడా ఇయ్యలేదు, మాకు ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇయ్యలేదంటే చంద్రబాబు నాయుడు నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఇస్తానన్నాడు. అదే తూచా చెప్పుకోకుండా ఇప్పుడున్న యువ నాయకుడు నారా లోకేష్ సేమ్ పద్ధతిలో నాలుగు ఎం ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఇస్తానన్నాడు. కానీ ఈ రోజుకి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇయ్యలేదు. మొన్న మేము ఫైట్ చేస్తే ఎంపీ ఇస్తామన్నా కూడా ఆ ఎంపీ కూడా మన చేజార్చిన పరిస్థితి ఉంది. ఎంతో గలాట పెట్టుకుంటే టీడీపీ ఆఫీసు వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటి ముందు గలాట చేసి ధర్నా చేసి మేము అంత శ్రమ పడుతుంటే ఆ శ్రమ చూసి చంద్రబాబు నాయుడు ఒక అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాటి ప్రత్యక్షంగా ముందు కూర్చొని చంద్రబాబు నాయుడుతో పేస్ట్ టు పేస్ట్ మాట్లాడితే అనంతపూర్ అర్బన్లో కానీ, హిందూపూర్ పార్లమెంటు కానీ, పుట్టపర్తి ఎమ్మెల్యే సీటు కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి వడ్డర్లు కల్పిస్తానని మొన్న మూడు రోజుల కింద కూడా మనకి మాట ఇవ్వడం జరిగింది. అయినా సరే ఎందుకు మనకు కల్పించలేకపోతున్నారు అనేది ఈరోజు ఎంత బాధపడాల్సి వస్తుందంటే అంత బాధపడాల్సి వస్తుంది. రాజకీయ నాయకులకి డబ్బే ముఖ్యమా? డబ్బుతో మేము ఏమన్నా వెనకబడినామా? మాది ఏమైనా వెనకబడిన జాతి? ఎందుకు మా ముందరేమో ఇస్తామంటారు, మేము వెనకబోతేనేమో దాన్ని పక్కబడేస్తున్నారు. ఎందుకు మేము ఎమ్మెల్యేగా అర్హులం కాదనేది కూడా ఈ పార్టీలు చెప్పాల్సిన సమయం ముందుకొచ్చింది. అందుకు నేను చెప్పదలుచుకుంది నా అభిప్రాయము, చాలామంది మనోళ్ళలో కసి ఉంది. వార్షాపుల్లో చూస్తున్నాము, వార్షాపుల్లో పెట్టేది కాదు, వార్షాపుల్లో మాట్లాడేది కాదు, వార్షాపుల్లో లైవ్లో పంపించేది కాదు, సెల్ ఫోన్ ఫ్రీగా ఉందని ప్రతి ఒక్కరు కదం తొక్కి వడ్డెర బిడ్డ ఎక్కడైతే పోటీ చేస్తారో అది ఇండిపెండెంట్గా కానీ వేరే పార్టీ టికెట్ తీసుకున్నా కానీ ప్రతి ఒక్కరూ ఆ పార్టీకి దాసోహమయ్యే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే మన అభ్యర్థి వడ్డెర బిడ్డ లేకుండా పోతాడో అక్కడ నోటాకి నొక్కాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని నేను శిరస వంచి కోరుకుంటున్నాను. మన అక్క చెల్లెళ్ళకైనా సరే అన్నలకైనా సరే నేను వడ్డెర బిడ్డకు ప్రతి ఒక్కటి యావత్ ఆంధ్రప్రదేశ్ ముప్పై లక్షలు ఉన్నామని మనం నిరూపించుకోగలిగితే ఖచ్చితంగా నెక్స్ట్ తరంకైనా ప్రతి పార్టీ మన కాళ్ళు పట్టుకొనైనా సరే మనకి టికెట్లు ఇస్తుంది. ఎందుకంటే ఎందుకు ఈ బాధపడుతున్నానంటే లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకొనైనా సరే ముందుకు ఎందుకు వస్తున్నామంటే మనము కనీసమైన పోలీస్ స్టేషన్ కూడా మనం పోలేని దుస్థితి.
ఈరోజు ఇదే అనంతపూర్ టౌన్లో మన ఒడ్డరి బిడ్డలకు కానీ ఎవరికన్నా ఏమైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి కూడా ధైర్యంగా పోలేక వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం రాజీ పడాల్సిన పరిస్థితి ఈ ఒడ్డరి బిడ్డకు ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలా. ఎంతవరకున్నా కానీ అగ్రవర్ణాలే మన మీద పెత్తనం చేసి ఏలుతున్నాయి. కానీ మన ఒడ్డరి బిడ్డ ఒకడు రాజకీయ నాయకుడిగా ఉంటే మనకి ఏమి కావాలి, ఏంది చేసుకోవాలనేది కూడా కనీసం ఒక ఉద్యోగం ఏమైనా ఇప్పించుకోగలమా? ఎంతవరకున్నా వాళ్ళ కడపమాన చుట్టూ తిరగాలి, వాళ్ళ పంచన కాసుకుంటే తప్ప మనకి ఏమైనా ఒక ఉద్యోగం ఏమైనా ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. ఇది బడుగు బలహీన వర్గాలకు బీసీ కులం బీసీలకి అగ్రంగా ఇస్తున్నామని చెప్పి ఈ పార్టీలు మీడియాల ద్వారా గుండా ఇదే వైసీపీ అయితేనేమి టీడీపీ అయితేనేమి బీసీల పార్టీ అని గొప్పలు చెప్పుకుంటున్నారే. అగ్రస్థానంలో ఉన్న ఒడ్డరి బిడ్డ ఎందుకు కనపడలే ఈ పార్టీకి? మూడో స్థానం అని చెప్పి ఇదే లోకేష్ ఎన్నో సభలో చెప్పినాడు, ఎన్నో సభల్లో చట్టసభల్లో పంపిస్తానన్నాడు. కానీ ఎందుకు గుర్తుకు రాలే ఈ ఒడ్డరి బిడ్డ? ఒడ్డరి ఓట్లు కావాలి కానీ ఒడ్డరి సేవ కావాలి కానీ ఎందుకు వీళ్ళు ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా ఇయ్యలేకపోతున్నారు అనేది ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్క ఒడ్డరి బిడ్డ కూడా ఆడ మొగ అనేది లేకుండా ఆలోచించాలని ఈ సందర్భంగా ఈ సభ ద్వారా గుండా నేను తెలియజేస్తున్నా. మనలోనే ఎంతమంది అయినా చీలికలు ఉండొచ్చు, ఎంతమంది అయినా ఇది కావచ్చు, కానీ మన ప్రజలు మన ఒడ్డరి బిడ్డలు తలుచుకుంటే ఏ పార్టీ అయినా సరే మన దగ్గరకు వస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటే చెప్పండి, ప్రతి ఒక్కరితోనూ తీసుకోండి, ప్రతి ఒక్కరు డబ్బులు లేనిదే ఎవరు రాజకీయం చేయలేరు. డబ్బులు అన్ని పార్టీలతోనూ తీసుకోండి, కానీ ఒడ్డరి బిడ్డకే ఓటేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు మరి మీ పాదాలు ముఖ్యమైనా సరే నేను నమస్కరిస్తున్నాను. ఒడ్డరి బిడ్డ ఎక్కడ నిలబడితే అక్కడ ఓటు వేయాల్సిందిగా మీ ఓటుతోనే వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. భావితరాలు మా పిల్లలు బాగుపడాలన్నా మేం బాగుపడాలన్నా మీ ఓటుతోనే మేము సమాధానం చెప్పగలం. మేము ఎంతో పోరాడినాం, వాళ్ళకి డబ్బులు కావాలంటే డబ్బులు చూపించినాం, అకౌంట్లో చూపిమంటే చూపించినాం, లిక్విడ్ చూపిమంటే చూపించినాం. కానీ ఒడ్డరి బిడ్డ రాజకీయంగా రాకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడ ఉన్న అగ్రవర్ణాలు చాలామంది వాళ్ళ పేర్లతో పనిలేదు, అగ్రవర్ణాలు అందరూ ఏకమై పద్నాలుగు నియోజకవర్గాలలో ఏకమై ఒడ్డరి బిడ్డకు సీటు రాకోకుండా చేసినారు. ఎందుకంటే నిన్న కూడా మేము హైదరాబాద్లో చంద్రబాబు నాయుడిని కలిసి వచ్చినాం. కలిసి వచ్చినా కానీ ఆయన అనంతపురం అర్బన్ అన్న మీకు చేస్తానన్నాడు, అయినా సరే మనకి రానికోకుండా చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ తరపున ఎవరన్నా రాని ఓడియాల్సిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను.